Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. ఈ రోజు నుంచి రైతుల బ్యాంక్ ఖాతాలో రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బులు విడుదల చేస్తామనేసి, కాబట్టి మనకైతే ఇప్పుడైతే ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ వెళ్ళిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తం అయితే రైతు భరోసా, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఎన్నో రోజుల నుంచి రైతులు అయితే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు, త్వరగా ఈ రైతు భరోసా, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతులు బ్యాంకులో డబ్బు విడుదల చేయాలనేసి. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ చేశారు మూడు విడతల్లో. కొంతమందికి కొంతమంది రైతు మాఫీ అయింది, కొంతమంది రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఎవరికైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వారైతే మరి కాసేపట్లో ఈ రోజు నుంచి అయితే రైతు మాఫీ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులకైతే రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులకైతే రైతు మాఫీ కాలేదు. కాబట్టి కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే డబ్బు విడుదల చేయబోతున్నారు ఈ రోజు. కాబట్టి సువా అని చెప్పచ్చు. మొత్తానికైతే మరి కాసేపట్లో రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే బ్యాంకులో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సాయంగా ఎకరం పదివేల చొప్పున డబ్బు విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వేటిని రైతు భరోసా కింద పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. ఎకరానికి పదహైదు వేలు చొప్పున తొలి విడత ఏడు వేల ఐదు వందలు, రెండో విడత ఏడు వేల ఐదు వందలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం ఏడు వేల ఐదు వందలు అయితే రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతుల బ్యాంకులో డబ్బు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రైతు భరోసా పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. కాబట్టి ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తానికి అయితే మరి కాసేపట్లో ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా రైతు భరోసా పథకం కింద. కాబట్టి మీ బ్యాంకు అకౌంట్ పనిచేస్తున్నాయో లేదో చూసుకోండి. ఎందుకంటే మరి కాసేపట్లో పెట్టుబడి సాయం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మొత్తానికి అయితే ఈ రోజు నుంచి రైతు భరోసా, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే బ్యాంకులో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలోకి. చాలా మంది రైతులకైతే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching.